Group photo, group photo. లేదమ్మా, ఒక్క నిమిషం. ఇప్పుడు నేనే చెప్పాను పర్మిషన్ తీసుకోమని.
मुझे रोक रे.
ఒక్క నిమిషం వదలండి. చూడు చూడు చూడదు.
సీరియస్ తీసుకున్నట్టు చాలా.
అందరూ అందరూ వచ్చేసేయండి. ఎస్, ప్రియదర్శి గారు, ఆనంది గారు, please please welcome on to the stage. Suresh Babu sir to please join the stage for the photo op. Sir, please welcome. Sunil Narang sir కి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ, and now put hands together to welcome Sekhar Kammula sir and మన యువ సామ్రాట్ నాగ చైతన్య గారికి heartiest welcome on to the stage. Premante thrill ప్రాప్తిరస్తు అంటూ మన ముందుకు వస్తున్నటువంటి మన టీం అందరినీ విష్ చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నాగ చైతన్య గారు and Sekhar Kammula sir, heartiest welcome to you. Yes, one big group picture for the media. Sir, sound cut చేయండి ప్లీజ్ ప్లీజ్. యా, ఓకేనా? We have the first ticket, first big ticket. Can we have it on stage please? క్విక్గా big ticket sir. Yes. So యూజువల్గా మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్లలో బిగ్ టికెట్ సార్, యూజువల్గా మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్లో బిగ్ టికెట్ లాంచ్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం కదా. కానీ ఈరోజు మా ఫస్ట్ టికెట్ నిజంగానే ఒక big ticket. Sekhar sir and Naga Chaitanya గారు, గెస్ what, ఈరోజు ఈ ఫస్ట్ టికెట్ని ఆల్రెడీ ఒకళ్ళు కొన్నారు. అక్షరాల 1,16,116లకి ఫస్ట్ టికెట్ ఆఫ్ ప్రేమంటేని కొన్నారు. మరి ఆ కొన్న పర్సన్ ని కూడా స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. కడివేలు సాయి గారు, ప్లీజ్ welcome.
First audience, first big ticket కొన్న ఆడియన్స్ కడివేలు సాయి గారు, హార్టీ కంగ్రాచులేషన్స్. 1,16,116లకి ప్రేమంటే థ్రిల్లు ప్రాప్తిరస్తు first ticket. Thank you, thank you Sai గారు. 1,16,116లు పెట్టి కొన్న టికెట్ కొన్న సాయి గారు మా ఫస్ట్ ఆడియన్స్. ఒక్కసారి మీరు thank you చెప్తే.
సార్, మీరు టికెట్ కొన్నారా, థియేటర్ కొన్నారా సార్?
టికెట్ తీసుకున్నాను.
ఓకే, ఎందుకు సార్ మీకు ఇంత పెట్టి టికెట్? అంటే ఒకళ్ళే వెళ్తారా, 15 మంది, 20 మంది, 50 మంది అలా వెళ్తారా?
లేదు మేడం, రెగ్యులర్గా లడ్డు వేలం పాట పాడుతుంటాను గత 10 ఇయర్స్ నుంచి. నేను ఎక్కడైనా లడ్డు వేలం పాట పాడుతుంటాను.
మీకు ఒకటి అర్థమవుతుందా? వెనకాల ఉండే నాగచైతన్య గారికి, శేఖర్ కమ్ముల గారికి మీరు కొత్త మార్కెట్ ఓపెన్ చేశారు. వాళ్ళ సినిమాలకు కూడా ఇలాగే టికెట్లు ఆక్షన్ అవుతాయి. ఇంకా ఇలా అయితే నెక్స్ట్ రాబోతున్నటువంటి సినిమాల సంగతి ఏంటి? వారణాసి ఎలా ఉండబోతుందని ఆక్షన్లో పెట్టినట్టయితే. ఓకే, సూపర్ అండి, మాట్లాడండి.
ఓకే, ప్రేమ అంటే సినిమా టీం అందరికీ all the best. Nizam don Asian Sunil గారికి, జాహ్నవి గారికి ఈ సినిమా చాలా పెద్ద హిట్ రావాలని కోరుకుంటూ ఆల్ the best. And ముఖ్యంగా my friend Aditya, ఈ సినిమా చాలా కష్టపడి చేసినందుకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి, thank you so much. ఒక్కసారి మా మీడియా వాళ్ళందరికీ ఒక స్పెషల్ పిక్ కావాలి. సో శేఖర్ సార్, నాగ చైతన్య గారు, ప్రియదర్శి, ఆనంది, జాన్వి గారు, సుమా గారు, ఒక్క అడుగు మీరు అందరూ ఒక్కసారి ముందుకు వేస్తే. Also sir Puskur Rammohan Rao sir please join. ఇప్పుడు ఓకేనా? Done. Suresh Babu sir, yes yes, ఓకేనా? Okay, so thank you so much. Done. Yes, so ముందుగా Suresh Babu sir, requesting you to please speak. Suresh Babu గారి మాటలు విందాము సార్.
మరీ ముందుకు.
అందరికీ నమస్కారం. Very happy to see first Darshi, because he's from Prem, from Pelli Chesukundam. I been watching him. All the best. Pelli Choopulu, sorry, <laughs> Pelli Choopulu. All the best, Darshi. Navneet చాలా కథలు ట్రై చేశాడు నా దగ్గరికి అమ్మటానికి, నాకు చెప్పకుండా జాన్వీ కథ అమ్మేశాడు. Congratulations. He's a very hard working, very disciplined director. Best wishes, Navneet. Janhvi, congratulations on your first film, for the energy that you put in. Nandita, I have not seen your film, but I've seen the trailer. You've done a very good job. All the best. The rest of the team, మీ పేర్లు ఇంకా సరిగ్గా తెలియదమ్మా. Wish you all the best. బాగా వచ్చింది cinema? Very good. Oh, Leon, I spoke to you on the phone. Nice, lovely. Thank you so much. Hi, thank you.
Thank you sir, thank you very much. So yes, Premante ఆయన పాత్రల ద్వారా, ఆయన సినిమాల ద్వారా, ఆయన కథల ద్వారా చాలా చాలా అద్భుతమైన డెఫినేషన్స్ని ఎప్పటికప్పుడు అందించినటువంటి మా డైరెక్టర్ శేఖర్ కమ్ముల సార్ మాటల్ని ఇప్పుడు వినేద్దాము. Requesting Sekhar sir to please speak.
Hello. Congratulations to the entire team, Premante. And especially I'm following Darshi. చాలా చాలా కష్టపడి చాలా బ్యూటిఫుల్ సినిమాలు చేస్తూ వస్తున్నాడు. So I hope this also does the magic for him. And then the director Navneet, first cinema ఎప్పుడు చాలా టెన్షన్గా ఉంటుంది. I think he's overcome the tension. Cinema చూసుకుని ఉంటాడు, బాగా వచ్చింది అనుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్. అండ్ then అలాగే Janhvi, first was a producer, first film to you. Congratulations to you and Sunil Narang garu also. And then who's this Anandi, Telugu girl as a heroine, and I watched a lot of your films. Very, very well done. Congratulations. Music director Suma అయితే ఇంకా చెప్పక్కర్లే. <laughs> Congratulations to all of you. Young team, I think this is a time where small films are doing well. I hope this movie does well too. And congratulations to everyone.
Thank you, thank you so much Sekhar Kammula sir. Yes, requesting Naga Chaitanya garu to please speak for all of us.
అందరికీ నమస్కారం. Very very happy to be here today. మనం నారాయణ దాస్ నారంగ్ గారు గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. We already know what empire he built and how much he contributed to the Telugu film industry. అలాంటిది సునీల్ గారు ముందుకొచ్చి ఆ ఎంపైర్ని ఇంకా లార్జ్ చేసి, ఇప్పుడు థర్డ్ జనరేషన్ జాన్వీ ముందుకొచ్చి she's becoming a producer. Very very happy for you, Janhvi. నాకు one of the most happiest moments in my career ఏంటంటే, నారాయణ దాస్ నారంగ్ గారు ఉన్నప్పుడు సునీల్ గారు ప్రొడ్యూసర్గా లవ్ స్టోరీ సినిమా చేయటం. Thank you so much, Sunil గారు. ఇంకా నన్ను శేఖర్ గారిని కలపటం, అది it's one of my happiest moments in the film industry. అలాగే రామ్మోహన్ రావు గారికి thank you all very much.
I'm very happy that ఇవాళ ఇక్కడ ఇవాళ ఒక లవ్ స్టోరీని ప్రమోట్ చేయడానికి వచ్చాను. ప్రేమ అంటే నాకు లవ్ స్టోరీస్ అంటే పిచ్చి ఇష్టం as an actor and as an audience. మధ్యలో అందరూ భయపెట్టారు కోవిడ్ తర్వాత థియేటర్స్కి ఓన్లీ యాక్షన్ మూవీస్, ఈ వరల్డ్ యూనివర్సెస్ ఇలాంటి సినిమాలకే వస్తారని. బట్ అలా కాదు, రీసెంట్ టైమ్స్లో ప్రూవ్ అయింది లవ్ స్టోరీస్ వస్తే ఎలా ఉంటుందని. And love stories are timeless. So Navneet, I'm very happy that ఒక ఫ్రెష్ లవ్ స్టోరీతో ముందుకొచ్చావు. అండ్ ప్రియదర్శి, నిజంగా చెప్పాలంటే one of the most versatile actors I can say honestly. అంటే small budget, big budget, horror, romance, comedy, action, ఏదేమైనా విత్ ఆథర్ బ్యాక్ రోల్స్. అదే కాకుండా as a lead actor, as a hero, he's built such a strong career for himself. So from one actor to another actor, really appreciate your efforts, Darshi. Congratulations to you and wish you all the best. అలాగే ఆనంది, కలిసి కస్టడీలో ఒక చిన్న role screen space share చేసుకున్నాము. Really enjoyed working with you and what a wonderful body of work you have both in Tamil and Telugu. Like to wish you all the best. And Suma garu, what a fresh surprise అండి. అంటే ఈవెంట్స్లో సుమా గారు ఇంట్రాగేషన్ చేస్తేనే ఎలా ఉంటుందో మనందరికి తెలుసు. అలాంటిది ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని సినిమాలో ఇంట్రాగేషన్ చేస్తున్నారంటే ఇంకా బ్లాస్ట్ ఏ థియేటర్స్లో. But really nice to see you Suma garu in this. And అలాగే Vennela Kishore, Hyper Aadi, everyone else in the film, Leon James, the music was really nice whatever I saw online. So yeah, like to wish the entire team of Premante all the very best. Looking forward to seeing it in theatres November 21st. Thank you.
Thank you, thank you so much Naga Chaitanya garu. Thank you for coming and thank you for wishing the whole team of Premante. Sir please.
ఒకరోజు అడిగాను జాన్వీని, "Janhvi, is the film come out well, will you manage?" అంటే, "Suma's there sir, Suma's doing a terrific role అండి, film will run for that అండి" అని చెప్పింది. సో <laughs>
సుమా గారు బోలెడంత బాధ్యతతో, బోలెడంత ఫన్నుతో మా ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని మరికొద్ది సేపట్లో, లేదండి ఇప్పుడే మళ్ళీ మళ్ళీ పిలుస్తాం. సరే, వాళ్ళకి thanks చెప్తారా? అంతే, ఓకే.
క్వశ్చన్ ఏం అడగకూడదా?
అడగాలంటే అడగచ్చు.
అంటే ఈ సినిమాలో అయితే దర్శికి అండ్ ఆనందికి మధ్యలో ఏదైనా గొడవ జరిగినట్టయితే ఒక ఛాయ్తో వాళ్ళు సెటిల్ చేసేసుకుంటారనమాట, ఎంత గొడవ అయినా సరే. అలా ఫర్ సపోజ్ మీకు శోభిత గారికి ఏదైనా హలో అయితే ఏంటి ఛాయ్తో సెటిల్ అవుతుందా? కాఫీయా, కొబ్బరి నీళ్ళ, మజ్జిగ?
ఇంట్లో వార్ వన్ సైడే అలా.
అది ఎటు సైడో నాకు అర్థమైపోయింది.
ఇంకో క్వశ్చన్ Shekhar sir.
Shekhar గారు, శేఖర్ గారు, మీకు బిర్యానీ వండడం వచ్చా? బిర్యానీ, ప్రేమంటే బిర్యానీ అని ఒకటి ఉంది, మీకు తెలుసా? రమ్య చాలా బాగా వండుతుంది బిర్యానీ. రమ్య అంటే మా క్యారెక్టర్ ఆనంది. తింటారా? ఏం బిర్యానీ తింటారు? ఏ బిర్యానీ ఇష్టం మీకు? హైదరాబాద్లో ఉంటూ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు.
ఎగ్ బిర్యానీ ఇష్టం నాకు.
ఎగ్ బిర్యానీ రమ్య రెడీ చేసుకో, సక్సెస్ పార్టీలో ఎగ్ బిర్యానీ పెట్టేద్దాం. Okay, thank you sir, thank you.
Thank you, thank you so much Suma గారు, thank you so much Naga Chaitanya గారికి, శేఖర్ కమ్ముల గారికి and Suresh Babu sir, thank you so much. Event ఇంకా అయిపోలేదు, ఈవెంట్ కంటిన్యూ అవుతుంది. So I request all the team members to please have your seats. So మనం శేఖర్ సార్ అండ్ నాగ చైతన్య గారి మాటల కోసమే ఇప్పుడు ముందే పిలిచేసాము. Sir you want?
Okay, I missed Adi, Kiriti and Abhay. Thank you all very much. Okay, I didn't tell you. అంటే మీరు అసలు ఉంటే <laughs> చాలా చాలా చాలా.
నేను చూసుకుంటా సుమ గారు, నేను చూసుకుంటా. Thank you, thank you, thank you.